అండి. నా పేరు మహేష్. వికారాబాద్ జిల్లా మర్పల్లి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో రెండు వేల పద్దెనిమిది ఇరవై ఏడు ఆగస్టులో త్రీ మెన్ కమిటీ ద్వారా అతిథి అధ్యాపకునిగా సేవలు అందిస్తూ ఇప్పటి వరకు తొమ్మిది సంవత్సరాలు అందించిన అదే కారణంగా ప్రభుత్వము టీజీపీఎస్సీ నుండి వచ్చినటువంటి అధ్యాపకులను నింపడం ద్వారా కొన్ని పోస్టులు డిస్టర్బ్ అయినాయి. నా పోస్టు కూడా అక్కడ ఓ ఆన్ డ్యూటీ ద్వారా ఒకసారి రావడం జరిగింది. ఆయనని నూతన కళాశాల అయినటువంటి బషీరాబాద్ జూనియర్ కళాశాలకు అపాయింట్ చేశారు. ఓడీలు మొన్న రీసెంట్గా ఇంటర్మీడియట్ బోర్డు రద్దు చేయడం, ఆ మ్యూచువల్గా నేను ఆయన ప్లేస్కి ఆయన నా ప్లేస్కి రావాల్సినటువంటి ఈ పోస్టు జిల్లా విద్యాధికారి అయినటువంటి శ్రీ శంకర్ నాయక్ గారు నాకు ఆ పోస్టు ఇవ్వకుండా ఎవరో బెదిరింపులకు లావాదేవీలకు ఆశపడి నన్ను పక్కకు పెట్టి ఆరు నెలలు నేను స్టిల్ వర్కింగ్లో ఉంటే కూడా నన్ను పక్కకు పెట్టి వేరే వాళ్ళకు ఇవ్వడం జరిగింది. ఎందుకు ఇలా చేస్తున్నావు సార్ అని నేను పదే పదే అడిగితే కూడా నాకు బెదిరింపులకు లోన్ చేస్తున్నారని చెప్పేసి అనడం శోచనీయం. ఇది ఇంటర్మీడియట్ బోర్డు ఆదేశాలకు విరుద్ధంగా ఈ పోస్టు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తెలుగు పోస్టు, అదేవిధంగా మిగతా పోస్టులు కూడా అక్రమంగా అన్యాయంగా ఈ పోస్టులన్నీ కూడా వికారాబాద్ జిల్లాకు ఇవ్వడం, నూతన కళాశాలలు వికారాబాద్కి రావడం అనేది చాలా సంతోషం. కానీ అక్రమంగా పోస్టులు ఇవ్వడం వల్ల విద్య అనేది వెనుకబాటు పాఠంలో ఉంది. ఈ కాలంలో వికారాబాద్ జిల్లా చేయడమే పొరపాటుగా అయింది ప్రజానాయకుల నిర్లక్ష్యం వల్ల. దాంట్లో విద్యాపరంగా అనేక రకాలుగా వెనుకబాటుతనం ఉంది. ఈయన నాలెడ్జ్ ఉన్నోళ్ళని లేకపోతే పని చేసేటోళ్ళను కూడా పక్కకు పెట్టి, ఒక బీసీ బిడ్డను పక్కకు పెట్టి ఆయనకు సంబంధించినటువంటి వ్యక్తులను తీసుకొని వచ్చి, నేను వర్కింగ్లో ఉండి నా రిజిస్టర్ల సంతకాలు కూడా ఉన్నాయండి మర్పల్లి జూనియర్ కళాశాలలో. నేను ఇక్కడికి రా వాయిస్ వరుస ఇవ్వాలి, దాన్ని పక్కకు పెట్టి వేరే వాళ్ళకి ఇవ్వడం అనేది చాలా బాధాకరం. ఈ దాని మీద తగు చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాను.